ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం ఆశ్రమ గిరిజన పాఠశాలలో ఇటీవల జరిగిన కలుషిత ఆహారం తిని అనారోగ్యం బారిన పడిన విద్యార్థులను క్షేమ సమాచారం అడిగి తెలుసుకున్నారు. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు చాట్రాది ప్రసాద్, మండల నాయకులు గుడ్లరాము పరామర్శించారు. వివరాలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు జరిగిన ఘటన ఏదైతే ఉందో చాలా బాధాకరమని అన్నారు. నిరంతరం పర్యవేక్షణ ఉండాలని, విద్యార్థుల పట్ల పరిశుభ్రత కలిగి ఉండాలని ఆయన అన్నారు. ఆహారంలో పరిసర ప్రాంతాలు కూడా శుభ్రంగా ఉంటే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని ఆయన అన్నారు. ఏజెన్సీలో ఉన్న అన్ని హాస్టళ్లలో పర్యవేక్షణలో ఉండాలని, విద్యార్థుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి అని అన్నారు. అలాగే విద్యార్థులు తినుబండారాలు, ఫాస్ట్ ఫుడ్ కి దూరంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీచర్స్, హెల్త్ డిపార్ట్మెంట్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను చెప్తున్నారు మొన్న.
చూడండి ఒకసారి పిల్లలు మా పరిశీలిస్తున్నట్టు.
ఏమండి సార్ వచ్చారు ఇక్కడికి?
వచ్చారండి.
ఇక్కడే ఉన్నారా ఏంటి? రెండు రోజులు
Deputy madam deputy madam three days నుంచి వస్తున్నారు.
త్రీ డేస్ ఇంటికి ఉంటుందా
ఉమ్,
సార్? కూర్చోండి.
చేయలేదు.
అన్న ఒకసారి కొంచెం వెనక్కి వెళ్తావా? కొంచెం ఒక ఫోటో తీసుకుంటా, చేయబడుతుంది.
మా కప్ కట్ మా ఆన్లైన్ త్రీ చేస్తున్నాను ఆన్లైన్ ఎంతమంది అటెండ్ అయ్యారు అనేది
ఎంత కింద ఉమ్.
లేకపోతే ఎంత అరవద్దు. కొంచెం బ్యాక్. ఓకే.
లేదు. అక్కడపేటలో బస్ స్టాండ్ దాటి నుంచి ఇంకో కాలనీ ఉంది. ఇక్కడ వైన్ షాప్ పక్కన
బ్యాగ్ ఎక్కువైపోయింది ఇక్కడ.
ఈరోజు గిరిజన ఆశ్రమ పాఠశాలలో మొన్న జరిగిన
గట్టి గట్టిగా చెప్పు.
కలుషిత మాంసాహారం వలన విద్యార్థులు చాలామంది అస్వస్థతకు గురైనట్టు తెలిసింది. దానిలో ఈ రోజున వారిని మా భారతీయ జనతా పార్టీ తరఫున ఈ రోజున పరామర్శించి ఎలా ఉన్నారు ఏంటి, అందరూ బాగానే ఉన్నారని ప్రస్తుతం మన జంగాడం కూడా వెళ్ళి వచ్చాను ఆ రోజున. ఎందుకంటే నాకు అక్కడ ఎవరెవరైనా దాని గురించి నాకు సరిగ్గా ఐడియా లేదు. ఈ రోజు జీలుగుమిల్లిలో పిహెచ్సిలో మొత్తం ఈ ఆశ్రమ పాఠశాలలో వచ్చి వీళ్ళని పరామర్శించడం జరిగింది.
అలాగే పిల్లల్ని ఒకసారి పిలిచి ఒకసారి.
అయిపోయింది.